లూకాసువార్త 16వ అధ్యాయం 15, లూకాసువార్త 16:15. ఆయన మీరు మనుషులు ఎదుట నీతిమంతులను అనిపించుకుని వారు గాని దేవుడు మీ హృదయములు ఎరుగును. మేమేదో మనుషులు ఎదుట గొప్పవాళ్ళుగా మంచివాళ్ళుగా ఉండాలనుకున్నారా? మేము వీళ్ళ దగ్గర పొగడబడాలి అనుకున్నారా? వెరీ గుడ్, నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, వెరీ గుడ్, నువ్వు మంచి త్రోవలో వెళ్తున్నావు, వెరీ గుడ్, నీ డెసిషన్ గొప్పది, వెరీ గుడ్, నువ్వు చాలా మంచివాడవు. మనుష్యుడు నిన్ను ఒకవేళ నీ విషయంలో పొగడాలి అనుకుంటే, యేసుప్రభువారు చెప్తున్నారు ఈ మాట, మీరు మనుషులు ఎదుట నీతిమంతులను అనిపించుకుని వారు గాని, అంటే ఏంటి? మనుషులు మమ్మల్ని మంచోళ్ళు అనాలండి, నాకు ఈ చెడ్డ పరిస్థితుల్లో నేను ఉండలేనండి, నాకు మనుషులందరూ మంచిగా అనాలండి, మనుషులు నన్ను పొగడాలండి, మనుషులు నేను గొప్పవాడిగా నన్ను అనుకోవాలండి అని అనుకున్నారా? అదే దేవుడు చెప్తున్నాడు చూడండి, మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులను అనిపించుకుని వారు గాని, అంటే అందరూ మిమ్మల్ని చూసేమంటారు, ఓ వండర్ఫుల్ క్యారెక్టర్ అండి, అబ్బా చాలా మంచోళ్ళండి, ఆమె చాలా మంచిదండి, ఆయన చాలా మంచోడండి అంటారు కదా. కానీ దేవుడు ఏమంటున్నాడు చూడండి, మీరు మనుషులు ఎదుట నీతిమంతులను అనిపించుకున్న వారు కానీ దేవుడు మీ హృదయములు ఎరుగును. మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. ఎందుకంటే నువ్వు మనుషుల మెప్పును కోరుకున్నావు, నీ చుట్టూ ఉన్న మనుష్యుల మెప్పును కోరుకున్నావు గనుక దేవుడు ఏమంటున్నాడు అంటే, వాళ్ళ దృష్టిలో నువ్వు గొప్పవాడుగా అయిపోవాలి కదా, నువ్వు ఒక మాట పడకూడదు, ఎవరు నిన్ను అనకూడదు, నువ్వు చాలా ఉత్తమంగా కనబడాలి, నువ్వు మంచి డెసిషన్ తీసుకున్నావు, నువ్వు మంచి మార్గంలో వెళ్ళిపోతున్నావు అని నువ్వు అనుకుంటున్నావు కదా. దేవుడు ఏమంటున్నాడు? నీతిమంతులను అనిపించుకుని వారు గాని మనుషులు ఎదుట దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. మంచి డెసిషన్ నేను తీసుకున్నాను అనుకుంటారా? దేవుడు అనుకుంటా, ఛే, రాంగ్ డెసిషన్.